Hello everyone, welcome to Adireti Ruchulu. ఈరోజు వీడియోలో చాలా సింపుల్గా ఎగ్ పెప్పర్ ఫ్రై ఎలా తయారు చేసుకోవాలో చూపించబోతున్నాను. ఇది పప్పుచారు, రసం, సాంబార్ ఏదైనా చేసుకున్నప్పుడు సైడ్ డిష్గా చాలా చాలా బాగుంటుందండి. అప్పటికప్పుడు ఐదు నుంచి పది నిమిషాల్లో ఈజీగా చేసేసుకునే రెసిపీ అండి. చాలా రుచిగా ఉంటుంది. ముందుగా నేను దీనికోసము నాలుగు గుడ్లను ఉడికించి పైన సెల్ మొత్తం తీసేసి ఉంచాను. ఇప్పుడు ఈ గుడ్లకి మధ్యలోకి ఇలా చాక్ తోటి కట్ చేసుకోండి. ఇలా రెండు భాగాలుగా కట్ చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా కట్ చేసుకొని పెట్టేసుకుందాం. ఇలా అన్ని ఎగ్స్ని కట్ చేసుకొని పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టేసుకొని ఇందులోకి ఒక టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకోండి. ఆయిల్ కాస్త ఎక్కువగానే పడుతుందండి. ఒకవేళ ఇంత ఆయిల్ వద్దనుకుంటే తగ్గించుకొని అయినా వేసుకోండి. ఇప్పుడు మనం కట్ చేసుకున్నటువంటి ఎగ్స్ని ఎల్లో పార్ట్ సైడు తిప్పి వేయించుకోండి. ఇలా ఎల్లో పార్ట్ సైడు వేయించుకోవడం వల్ల మనము టర్న్ చేసుకున్నప్పుడు ఎల్లో పార్ట్ అనేది బయటికి ఊడిపోకుండా ఉంటుందండి. చూడండి, ఈ విధంగా ఎగ్ వేయించుకొని రెండో వైపు కూడా టర్న్ చేసుకోవాలి. రెండో వైపు కూడా మరొక ఒకటి లేదా రెండు నిమిషాల పాటు వేయించుకోండి. ఇలా వేగిన తర్వాత ఇప్పుడు ఎగ్స్ అన్ని సైడ్కు జరిపేసుకొని ఇప్పుడు ఇందులోకి హాఫ్ టీ స్పూన్ మినప్పప్పు, జీరా, ఆవాలు, ఐదు లేదా ఆరు కచ్చా పచ్చాగా దంచుకున్న వెల్లుల్లి, రెండు పచ్చిమిర్చి ఇలా సన్నగా పొడవుగా కట్ చేసుకుని వేయించుకోండి. ఇలా వేయించుకోవడం వల్ల ఫ్లేవర్ అనేది ఎగ్ ఫ్రైకి చాలా చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇందులోకి ఒక రెమ్మ కరివేపాకు కూడా వేసుకుని వేయించుకుందాం. ఇలా వేయించుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి రుచికి తగువైనంత సాల్ట్ వేసుకుందాము. నేను ఇక్కడ పావు టీ స్పూన్ దాకా వేస్తున్నాను. అలాగే పావు టీ స్పూన్ పసుపు కూడా వేసుకుందాం. ఇలా వేసుకున్న తర్వాత ఇందులోకి హాఫ్ టీ స్పూన్ దాకా కారం వేస్తున్నాను. ఇలా కారం కూడా వేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి ముప్పావు టీ స్పూన్ దాకా మిరియాల పొడి వేసేసుకుందాం. ఇలా వేసేసుకొని ఇప్పుడు ఎగ్స్ని విడిపోకుండా నిదానంగా ఇలా రెండో వైపు టర్న్ చేసుకోండి. ఈ విధంగా రెండు వైపులా ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి చివరగా సన్నగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర వేసేసుకొని ఇప్పుడు ఒకసారి ఇలా కలిపేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకుంటే సరిపోతుంది. చూడండి, స్టార్టింగ్లో మనం వేసుకున్న ఆయిల్ ఎక్కువగా అనిపించింది. ఇప్పుడు చూడండి, మొత్తం ఎగ్స్ మొత్తం పట్టేసింది. ఈ ఆయిల్లో మనము రైస్ కలుపుకుందన్నా కూడా చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. అంతేనండి, చాలా సింపుల్గా ఎగ్ పెప్పర్ ఫ్రై అయితే రెడీ. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే కామెంట్ చేయండి. మరిన్ని రెసిపీస్ కోసం అదిరేటి రుచులు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you everyone.